ఇలాంటి ఆనందం ఎక్కడైనా ఉంటుందండి? ఒక్కసారి చెప్పండి. ఇంతమంది ముత్తైదువులకి పసుపు కుంకుమ రాసి బొట్టు పెట్టి గంధం అన్నీ ఇచ్చి అక్షంతలు ఇచ్చి శనగలు వాయినం ఇచ్చుకొని ఆఖరి శ్రావణ మంగళవారం నోము అయితే మాత్రం ఈ సంవత్సరానికి కంప్లీట్ అయిపోయిందండి. మా అమ్మాయి చేత అయితే మాత్రం నోము చేయించేసాను, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంతమంది ముత్తైదులతోటి మీకు చెప్తూ ఉంటాను కదండి, మాకు గ్రూప్లో పెడితే ఎంతమంది పనులాట చోటుకు వచ్చేయండి అంటే మా అమ్మాయి మా వియ్యపురాలండి ఈవిడ, మా అమ్మాయి వాళ్ళ అత్తయ్య గారు ఆవిడ కూడా వచ్చారు ఈవేళ. ఇంతమంది తోటి చూడడానికి రండి అంటే ఆవిడ కూడా వచ్చి నోము వాయినం తీసుకుని మరి వెళ్ళారండి ఆవిడ. చూడండి ఎంతమంది ఆహ్లాదంగా ఉన్నారండి ఇంతమందితోటి. ఇలాంటిది మళ్ళీ మళ్ళీ వస్తుందండి రమ్మంటే. ఈ సంవత్సరానికి 5 మంగళవారాలు వచ్చిన ఈ సంవత్సరం అండి, 5 శుక్రవారాలు 5 మంగళవారాలు శ్రావణ మంగళవారం కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీకు పెడతాను. ప్లస్ నా వీడియోలకు మీరు లైక్ కొట్టట్లేదండి, ప్లీజ్ లైక్ కొట్టండి. అమ్మాయి మొదటి వారం చేసుకుని వెళ్ళిపోయి వైజాగ్లో ఉంటుందండి, జాబ్ చేస్తుంది. అయితే ఆఖరి వారం వచ్చి మొత్తం వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ చుట్టాలు వాళ్ళు వస్తే పొద్దున్న వాయినం ఇచ్చేసుకుని నెక్స్ట్ ఇలా మిగిలిన వాళ్ళందరికీ కూడా వాయినాలు ఇచ్చుకుని తల్లి వాయినం నాకు పుట్ట వాయినం ఇచ్చుకుని మిగిలిన వాళ్ళందరికీ ఈ విధంగా వాయినాలు ఇచ్చుకుంటూ వచ్చిందండి. చాలా సరదాగా ఉంది ఇంతమంది కలుసుకోవడం. ఇంతమంది ముత్తైదుల్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఇలా చూసుకున్నారా? లేదు కదండి. మాకు నోములైనా సరే, పూజలైనా సరే, లలిత పారాయణమైనా సరే ఈ విధంగా ఇంతమంది ఒక్కసారే మేము కలుసుకుంటామండి. ఈ విధంగా ఆనందంగా ఒక్కసారి అందరం మాట్లాడేసుకుంటాం. ఇలాంటి ఆనందం మళ్ళీ ఎప్పుడు వస్తుందా ఇంతమంది కలుసుకునేది అనుకుంటే, ఇంతమందిని చూసుకోవాలి అనుకున్నది కూడా నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఇంతమంది ఒకసారి మేము కలుసుకోమండి. ఒక దూరం నుంచి కూడా వచ్చి ఇచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి వాయినాలు. 50 మందికి, నెక్స్ట్ 75 మందికి ఒక వారం మానేస్తే కూడా 3 వారాలు అలా మొత్తం అంతా కంప్లీట్ అయిపోతుంది ఇలా ఇంటి చోటకు వచ్చి ఇలా ఇచ్చుకుంటే. మీరు కూడా ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఇలా మీకు డౌట్ వస్తే ఒక్కసారి ఈ విధంగా చూసి అడ్రస్ అది కూడా మీకు ఫుల్గా మీకు చెప్తాను, అడ్రస్ అవి కూడా పెడతానండి. ఫలానా సత్యనారాయణ గుడిలో రాజమండ్రిలో ఎక్కడైనా సరే మీకు ఈజీగా దొరికేస్తారండి ఇంతమంది ముత్తైదువులు. కైలాస గౌరీ నోముకైనా సరే, గ్రామ కుంకుమ నోముకైనా సరే, లక్ష పసుపు కొమ్ముల నోముకైనా సరే మాకు ఒక్కసారి అందరం వచ్చేస్తామండి. తెలిసింది అంటే ఒకరికొకరు చెప్పుకుని వచ్చేస్తాం.